హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు దోశ పిండితో పొంగనాలు చూపించబోతున్నాను. కొంతమందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియదు కదా. తెలియని వాళ్ళ కోసం ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకొని ఇలా కచ్చాపచ్చా గ్రైండ్ చేసేసుకోవాలి. సన్నగా తరిగి వేసుకోవచ్చు, బట్ మా పిల్లలు తినరనేసి నేను ఇలా గ్రైండ్ చేశాను. తురిమేసుకొని వేసేసుకోవచ్చు. చక్కగా ఇదంతా అందులో వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పిండిలో దోశ పిండి కాస్త టైట్గా రుబ్బుకోవాలండి. లూజ్ అయితే పొంగనాలు రావు. గట్టిగా టైట్గా రుబ్బుకోవాలి. ఇప్పుడు పొంగనాల పాత్రలో కొద్దిగా ఆయిల్ పోసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పిండి అందులో వేసేసుకోవడమే. చాలా సింపుల్ రెసిపీ అండి, త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తక్కువ ఆయిల్తో ఇలా ట్రై చేయండి. బోండాలు తినాలనిపించినప్పుడల్లా ఇలా చేసుకొని తినేయచ్చు. పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా అన్నీ గుంటల్లో వేసేసుకోవడమే. వేసేసుకొని కాసేపు మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి, ఉడికించుకోవాలి. కాసేపు మూత పెట్టి ఉడికిన తర్వాత మరోవైపు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చాలా సింపుల్ అండి, చాలా త్వరగా అయిపోతుంది రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి. కొబ్బరి చట్నీ కూడా బాగుంటుంది ఇందులోకి. ఇలా మరోవైపు టర్న్ చేసుకున్న తర్వాత కాసేపు ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే అండి. చూడండి ఎంత యమ్మీగా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. లుక్ సేమ్ బోండాల్లాగే కనిపిస్తాయి, టేస్ట్ బాగుంటుంది. ఇలాంటి రెసిపీస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Divya vlogs 3780. Please తప్పకుండా ట్రై చేయండి. Thank you.